ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఆత్మీయ జీవితంలో మనకు ఉండవలసిన అద్భుతమైన సంపత్తు, ఐశ్వర్యము కలిగిన ఈ ఆత్మీయ జీవితమును గూర్చి అపోస్తుడైన పౌలు ఏమని వ్రాస్తూ ఉన్నాడు? ఈ యొక్క అపోస్తులైన పౌలు యొక్క ఉత్తరాల్లో ఎఫెసీయులకు రాసిన ఉత్తరంలో మూడు పదహారు చూసినప్పుడు, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లు. యేసుక్రీస్తు ప్రభు మన హృదయంలో ఎలా నివసిస్తారు? విశ్వాసము ద్వారా. విశ్వాసము ద్వారా మన హృదయంలో నివసించాలి. నివసించున్నట్లుగా మనము ఏమి చేయాలి? తన మహిమ ఐశ్వర్యము చొప్పున మనకు దయచేయాలి అని మనము ప్రార్థనా పూర్వకంగా ప్రభును అడగాలి. అప్పుడు తన మహిమ ఐశ్వర్యము మనకు మిక్కుటంగా ఆయన సమృద్ధిగా ఇస్తారు. ఆ విధంగా ప్రభు మన హృదయంలో విశ్వాసమూలంగా నివసిస్తారు. హల్లెలూయా. అప్పుడు దేవుని సంపూర్ణత యందు మనము పరిపూర్ణులము అవుతాం. యేసుక్రీస్తు ప్రభు ఆత్మస్వరూపి అయి మన హృదయంలో వసించినప్పుడు, ఆయన నివసించుచూ మనతో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు మనము ఆ ప్రభువులో సంపూర్ణత యందు పూర్ణులము అవుతాం. అప్పుడు మన జీవితంలో ఏం కలుగుతుంది? ప్రేమ వేరు పారిపోతుంది, వేరు పారి స్థిరపడుతుంది. యేసుక్రీస్తు ప్రభు మన హృదయములో నివసించుట ద్వారా, మనము పూర్ణులము అగుట ద్వారా క్రీస్తు ప్రేమ నిండి పొంగి పొర్లి ఆ యొక్క ఆ రూట్ అనగా వేరు పారి స్థిరపడుతుంది దృఢంగా. కాబట్టి ఇట్టి ఈ ప్రభు యొక్క ప్రేమ మనలో సంపూర్ణత అయిందా లేదా అని మనకి ఎలా అర్థమవుతుంది? దానికి ఏదైనా మెజర్మెంట్ ఉందా? దానికి పొడవు ఎంత, వెడల్పు ఎంత, లోతు ఎంత, నీకేమైనా ఎవరైనా చెప్తారా? ఆలోచన చేయండి. అది ఎవరు గ్రహించగలరు? గ్రహించుటకు మనకి ఏదన్నా కొలతలు ఉన్నాయా, కొలమానాలు ఉన్నాయా? ఆలోచన చేద్దాం. ఇక్కడ క్రీస్తు ప్రేమ మనలను ఏం చేస్తుంది? సంపూర్ణులుగా చేస్తుంది. పరిపూర్ణముగా నింపబడిన ఆ ప్రభు యొక్క ఆత్మ నివాసము చేయుట ద్వారా మనము ఏమవుతాము? పరిపూర్ణులము అవుతాం. ఇట్టి ప్రేమ మనలో తొణికిసలాడుతూ ఉంటుంది, నిండిపోయి. దాని వెడల్పెంత, దాని లోతెంత, దాని యొక్క ఆ నిడివి నిడివి ఎంత ఎత్తు అని ఎవరు చెప్పలేరు. అది ఆ ప్రభుకే తెలుసు. కాబట్టి ఈ జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ, హల్లెలూయా. క్రీస్తు ప్రేమ ఎలాంటిదట? జ్ఞానమునకు మించింది. జ్ఞానముకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ మన హృదయంలో వసించాలి, మన హృదయంలో నివాసము చేయాలి. అందువలన ప్రేమ గూర్చి మనం తెలుసుకోవాలి అని అంటే ఈ జ్ఞానము అందదు మనకు. కాబట్టి ఈ జ్ఞానమునకు మించిన ఆ క్రీస్తు ప్రేమతో మనం తగిన శక్తి కలిగిన వారము కావాలని ఆ యొక్క పౌరుషుద్ధుడైన పౌలు కోరుకుంటున్నాడు, ప్రార్థించుచూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. క్రీస్తు ప్రేమ మనలో పొంగి పొర్లుట ద్వారా ఈ యొక్క శక్తి మనకు ఏమవుతుంది? పరిపూర్ణము అవుతుంది. దేవుని ప్రియమైన బిడ్డలారా, ఇంత అద్భుతమైన అవకాశము క్రీస్తు ప్రభువు ఆయన యొక్క స్థితిని మనం అర్థం చేసుకుంటే, ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము, ఆకాశం ఆయన సింహాసనము. అట్టి ప్రభువు ఆత్మస్వరూపుగా ఎంతో చిన్నవాడుగా కుదించి తన ప్రేమ ద్వారా ఆయన మన లోపల నివాసము చేస్తున్నాడు. తను తను తాను తగ్గించుకొని కుదించుకున్నాడు. మనతో సహవాసం చేయడానికి, మనలో ఇమిడి ఉండడానికి, మనము ఆయనలో ఉండటానికి, మనము ఒకరికొకరు పొదిగి ఉండడానికి, అంత ఐక్యత కలిగి ఉండడానికి ఆ ప్రభు ఇష్టపడుతున్నాడు. అంటే మనము ఎంత ధన్యులము. ఈ ప్రేమను మనం ఎలాగ మర్చిపోతామండి, ఎలాగ విస్మరిస్తాము, ఎలాగ రిజెక్ట్ చేస్తాము ఆలోచన చేద్దాం. ఇక్కడ ఇంత ప్రేమను మనం పోగొట్టుకోకుండా ఆ ప్రభువుని మనం అనుభవించాలంటే, ఆ ప్రభువు యొక్క ప్రేమను మనం పొందుకోవాలంటే, మనలో ఆ క్రీస్తు ప్రభు నిజంగా నివాసము చేసి ఆయన అన్యోన్య సహవాసము కలవాడుగా మనలో ఉండాలి అని అంటే మనము ఏమి చేయాలి? మన హృదయాన్ని విచ్చుకోవాలి, విప్పాలి, ఆ ప్రభువుకి సహవాసం ఇవ్వడానికి ఇష్టపడాలి. నా ప్రియులారా, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటికి అన్నిటికంటే, ఊహించు వాటి అన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి మనం ఏం చేయాలి? క్రీస్తు మూలముగా మనము సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక అని ప్రభువుని స్తుతించాలి, కీర్తించాలి. నా ప్రియమైన వాళ్ళారా, ఇంత గొప్ప ఆధిక్యత దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఇది దేవుని యొక్క మహిమ ఐశ్వర్యము. ఇది ఇది దేనితో మనము సరిపోల్చలేము. దేవుని యొక్క ప్రేమ అంత గొప్ప దేవుడు ఆయన దయారసము చేత మనల్ని నింపుతూ ఉన్నాడు. హల్లెలూయా. అందువలన మీరు దేవుణ్ణి పరిపూర్ణత యందు పూర్ణున పూర్ణులు అగునట్లు మన వేరు పారాలి అని ప్రభు మిక్కుటంగా ఎంతో ఉన్నతంగా కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి మీరు సమాధానమను బంధం చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకోవాలి. ఒకరి మధ్య ఒకరి మధ్య ఐక్యత, సమాధానము, ఒకరితో ఒకరు ఐక్యము కలిగి మనం ఎలాగా సమాధానమను బంధము చేత మనము ఐక్యమును కాపాడుకోవాలి. హల్లెలూయా. శ్రద్ధ కలిగి ఉండాలి ఐక్యమును కాపాడుకునుటయందు. ప్రేమలో ఒకరినొకరు సహించుకోవాలి, క్షమించుకోవాలి. ప్రేమ యందలి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుట. క్రీస్తు ప్రభు ఎలా ఉన్నాడు? ఆయన అందరినీ, లోకంలో ఉన్న వారందరినీ ప్రేమించాడు. ఆయన కడ వరకు ప్రేమించాడు. ఆయన తుది రక్తపు బొట్టు వరకు ప్రేమించాడు. అట్టి ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనము అన్ని విషయముల్లో ఎదగాలి. అన్ని విషయములో ఎదగాలి. క్షమించుట విషయంలో ఎదగాలి, సహించుట విషయంలో ఎదగాలి. ఒకరి ఎడల ఒకరు మనము సమాధానమను ఐక్యత పెంపార చేసుకొనుటకు, కాపాడుకొనుటకు శ్రద్ధ కలిగిన వారమై మనము సహింపుతో ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు ఆయన శిరస్సై ఉన్నాడు సంఘమునకు. ఆయన నుండి సర్వ శరీరము కూడా, ఈ శరీరం అంతా కూడా చక్కగా అమర్చబడి ఉన్నది. కాబట్టి అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పని చేయాలి. ఈ చిటికెన వ్రేలు దాని పని చేయాలి. ఈ ఈ యొక్క ఇండెక్స్ ఫింగర్ దాని పని చేయాలి. ఈ తంబు దాని పని చేయాలి. ఈ కళ్ళు దాని పని, వాటి పనులు అవి చేయాలి. ఈ పెదవులు వాటి పని అవి చేయాలి. నా ప్రియమైన వార్లారా, మనలో అమర్చబడిన ఆ సర్వ శరీరము దేవుని యొక్క శిరస్సుతో అమర్చబడిన తర్వాత వాటి వాటి పని చొప్పున, వాటి వాటి పరిమాణము చొప్పున ఏం చేయాలి? పని చేయుచూ ఉండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత ఒకటి ఒకటి అతకబడాలి, అతకబడాలి, అతకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలిగినట్టు శరీరమునకు అభివృద్ధి కలగ చేసుకోవలసిన వారమై ఉన్నాం.
ఆ విధంగా ఈ శరీరమునకు శిరస్సు అయిన ప్రభువుతో సర్వ శరీరము కూడా అమర్చబడి అతకబడి బలము చేకూపుని పని చేయవలసిన వారమై ఉన్నాము. వాటి వాటి క్రమము చొప్పున, వాటి వాటి పని చొప్పున, వాటి వాటి పరిమాణము చొప్పున. నా ప్రియమైన వాళ్ళారా, ఈ చిటికెన వేలు వంద కేజీల బరువు ఎత్తలేదు. అలాగని ఈ పిడికిళ్ళు ఒక వంద కేజీల బరువు ఎత్తలేదు. కానీ ఈ రెండు చేతులు కలిపి బలమైన మరి మనిషి ఏం చేయగలడు? వంద కేజీలు కూడా ఎత్తగలడు. వాటి వాటి పరిమాణము చొప్పున, వాటి వాటి శక్తి చొప్పున, వాటి వాటి బలము చొప్పున ప్రభు మనకు అనుగ్రహించిన ఆ మహిమ ఐశ్వర్యము చొప్పున మనము అతగబడిన ఈ అవయవముల పనితీరులో ఎలా ఉండాలి? విసుగాక ధైర్యం కలిగి ముందుకు సాగిపోవాలి. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రికల ఐదు రెండులో క్రీస్తు మిమ్మల్ని ప్రేమించాడు, పరిమళ వాసనగా ఉంచాడు. హల్లెలూయా. తను తాను ఏం చేశాడు? మన కొరకు అప్పగించుకున్నాడు, బలి అర్పణ చేసి ఉన్నాడు సిలువలో. ఆ విధంగా మీరు కూడా ప్రేమ కలిగి ఒకరికొకరు సమర్పించుకుంటూ, ఒకరికొరకు ఒకరి భారములు ఒకరు మోసుకుంటూ, క్షమించుకుంటూ ప్రేమ కలిగి శ్రద్ధగా ఉండుమని దేవుని యొక్క చిత్తమును తెలియచేస్తూ ఉన్నది లేఖన భాగం. కాబట్టి మనమేమి చేయాలి అని ప్రభు కోరుకుంటున్నాడు అనగా, క్రీస్తు మనల్ని ప్రేమించాడు, పరిమళ వాసనగా మనకు మాదిరి ఉంచిపోయాడు. నీవు కూడా క్రీస్తు బిడ్డవైతే నువ్వు పరిమళ వాసనగా ఉండాలి. నువ్వు కూడా నిన్ను నీవు ప్రభువుకు అప్పగించుకున్నట్టు నీ పొరుగువాడు కొరకు, నీ సహోదరుడు కొరకు నీవు కూడా అప్పగించుకోవాలి, క్షమించాలి. అట్టి భాగ్యం ప్రభు నీకు ఇచ్చాడు కదా, మాదిరి ఉంచాడు కదా, తానే అప్పగించుకున్నాడు కదా. మరి నీవు అప్పగించుకోవద్దా? నీ ఇతరుల పాపములు క్షమించవద్దా? అప్పుడు కదా నీ పాపములు ప్రభు క్షమిస్తాడు. నీవు మా మా పొరుగువారి పాపములు క్షమించిన రీతిగా మా అపరాధములు క్షమించమని అడిగితే కదా క్షమిస్తాడు. పరలోక ప్రార్థనలో అదే కదా సత్యమున్నది. నా ప్రియమైన వాళ్ళారా, నీ కుమారుని క్షమించగలుగుతున్నావా? నీ తండ్రిని క్షమించగలుగుతున్నావా? నీ యొక్క తల్లిని క్షమించగలుగుతున్నావా? నీ యొక్క సహోదరుడిని క్షమించగలుగుతున్నావా? నీ ఇరుగు పొరుగు వారిని క్షమించగలుగుతున్నావా? నీ బిడ్డల్ని క్షమించగలుగుతున్నావా? నీ యొక్క శత్రువుల్ని క్షమించగలుగుతున్నావా? ప్రభు లోకంలో ఉన్న వారందరినీ క్షమించాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజున క్రీస్తు ప్రేమ నిన్ను బలవంతం చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. క్షమించాలి, సహించాలి, ఓర్చుకోవాలి, ఒకరితో ఒకరు సమాధానపడాలి.
దేవుని కొరకు ప్రాణార్పణగా నీవు పోయబడాలి, అర్పించుకోవాలి. ఇది ప్రభు నేర్పించిన ప్రేమ, ఇది ప్రభు నేర్పించిన ప్రమాణము, ఇది ప్రభు నేర్పించిన సమర్పణ, సిల్వ త్యాగము. నా ప్రియమైన వాళ్ళారా, క్రీస్తు ప్రభు ప్రేమ నిన్ను బలవంతం చేయాలని ప్రార్థన చేస్తున్నాను, ప్రాధేయపడుతున్నాను. నా ప్రియులారా, సమాధానం లేని స్థితిలో మనం ఉంటున్నాం. ప్రభు ప్రేమ మనల్ని బలవంతం చేయునుగాక. ప్రభు ప్రేమ బలవంతం చేసినప్పుడు లోబడు, క్షమాపణ చెప్పు, అన్కండిషనల్ ఫర్గివ్నెస్తో వెళ్ళి క్షమాపణ పడు, క్షమించు, సహించు, మరి దేవుని ప్రేమను చూపించు, మాదిరిగా ఉంచు. అట్టి ప్రేమ ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఇతరులను క్షమించుటకు శక్తియు ఓపికయు క్షమాపణయు సహింపును అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.